మంచిని కోరడం. ఎవరిని మీ నోటితో కానీ మనసుతో కానీ నాశనం అవ్వమని పాడవమని కానీ తిట్టకండి. వాళ్ళ బుద్ధి బాగుపడాలి, వాళ్ళు బాగుండాలి అని కోరుకోండి. ఒకడు బాగుపడితే వాడి వలన 10 మందికి ఉపయోగం కలుగుతుంది. అంతేకాకుండా ఒకరి మేలు కోరుకున్న మీకు మంచే జరుగుతుంది. ఎందుకంటే ఈ సృష్టిలో మనం మనస్ఫూర్తిగా ఏది తలిస్తే అది జరగటం ఈ సృష్టి రహస్యం. ఏది మనం ఇస్తామో దానికి పదింతలు లభిస్తుంది. చెట్టుకి నీరు పోస్తేనే కదా వృక్షమై పువ్వులు ఫలాలు ఇస్తుంది. సూర్యుడు నీరు స్వీకరించే కదా వర్షాలు ఇస్తున్నాడు. అలాగే ఇది కూడా అంతే. కనుక ఈరోజు నుండి కయ్యానికి కాలు దువ్వకుండా బుద్ధి మారి మంచివారిగా మారాలని కోరుకోండి. అందుకే కదా రావణుడిని రాముడు క్షమిస్తాను అని చెప్పి దేవుడయ్యాడు. అది వినని రావణుడు మృతుడయ్యాడు. యుధిష్ఠిరుడు కూడా మహా మహా పాపాత్ములని క్షమించాడు. చివరికి దుర్యోధనుడిని కూడా క్షమిస్తాను, 5 ఊళ్ళు ఇవ్వమంటే వినకుండా కాలు దువ్వాడు. చివరికి చచ్చాడు. మేలు కోరుకోవటం మన వంతు, వినకపోతే ఆ ఫలితం అనుభవించటం వాళ్ళ వంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది ఒక తపస్సులాగా చేయాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.